కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని మొట్టమొదట ఎవరు కనుగొన్నారు, మొదటి పూజ ఎవరు చేశారు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీవారి ఆజ్ఞ ప్రకారం గోపీనాథ దీక్షితులు రంగదాసు సహాయంతో శ్రీవారి విగ్రహమును చీమల పుట్ట నుండి వెలికితీసి అనువైన ప్రదేశంలో ప్రతిష్ఠించి స్వామివారికి మొదటి కైంకర్యంగా గోక్షీరంతో అభిషేకము, అలాగే మొదటి ఆరాధన చేసి స్వామి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుతాడు. శ్రీవారి అనుగ్రహం మరియు ఆజ్ఞ ప్రకారం ఈ గోపీనాథ దీక్షితుల వంశీయులే అప్పటి నుండి స్వామికి ఆరాధనలు జరుపుతున్నారు. ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని స్వామివారి వద్ద నుండి అనుగ్రహంగా పొంది లోకానికి అందించిన మహనీయుడు, మహాభక్తుడు, శ్రీవారి ఆలయ మొట్టమొదటి వైఖానస అర్చకుడైన శ్రీమాన్ గోపీనాథ దీక్షితుల వారు.